వెహికల్ చూసేటప్పుడు మీరు చూస్తారు ధర, కానీ నాతో ఉంటే మీరు దొరికించుకోగలిగేదే విలువ. ఈ వీడియోలో మీకోసం నాలుగు పవర్ఫుల్ కార్లు, పెట్రోల్ డీజిల్ రెండు, అన్ని showroom maintenance, first and second owner కార్లు, మీ బడ్జెట్లో ప్రీమియం ఫీచర్స్ ఉన్న కార్లు. ఓకేనా? ఈ వీడియోలో చాలా అంటే చాలా మంచి వెహికల్స్ తీసుకొచ్చాను. ఇప్పటికీ చాలామంది మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అలాగే కామెంట్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. ఫ్రెండ్స్, మీకు ఏదైనా వెహికల్ కావాలి అనుకుంటే నాకు పర్సనల్గా కామెంట్ చేయండి లేదా ఫోన్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము తీసుకొని వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం ముందుగా వెహికల్ చూసుకుంటే డీజిల్లో బడ్జెట్ హ్యాచ్ బ్యాక్ కోసం వెతుకుతున్నారా? ఇది మీకోసం. రెండు వేల పద్దెనిమిది మోడల్ టాటా Tiago ఎక్స్జెడ్, లక్ష ముప్పై ఐదు వేలు కిలోమీటర్ తిరిగింది. Second owner, A C chill, power steering and power windows available, music system available. అలాగే టైర్లు చూసుకుంటే ఫ్రంట్ అండ్ బ్యాక్, ఫ్రంట్ టైర్లు చూసుకుంటే నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్లు చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. ఇంటీరియర్ ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా అంటే చాలా జెన్యున్ వెహికల్ అన్న. ఎవరైనా చాలామంది డీజిల్ వెహికల్ టాటా టియాగోలో కావాలి అనుకున్న అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే టాటా టియాగోలో డీజిల్ వెహికల్ మైలేజ్ ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇంజన్ అయితే ఈ వెహికల్కి చాలా అంటే చాలా ఫుల్ కండిషన్లో ఉంది. ఓకే, మీరు ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి అవైలబుల్లో ఉంది, ఫిట్నెస్ కూడా అవైలబుల్లో ఉంది. కేవలం లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. జెన్యున్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది టాటా Tiago ఎక్స్జెడ్. ఓకేనా? A C chill, full condition, non accidental vehicle, no parts changes, no need to spend single rupee also. Engine full condition. Vehicle location చూసుకుంటే తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే మనకు కేవలం మూడు లక్షల ఎనభై వేలు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, చాలామంది మనం రేటు చెప్పిన తర్వాత అన్న రేటు ఎక్కువ ఉందన్న అని అడుగుతున్నారు. కానీ అన్న మార్కెట్లో ఏదైతే వెహికల్ ఉంటుందో దానికన్నా మన దగ్గర చాలా ఒక పది రూపాయలు తక్కువే ఉంటుంది, కానీ ఎక్కువైతే ఉండదన్న. మీరు మార్కెట్ చెక్ చేసుకున్న తర్వాతే నాకు దయచేసి కాల్ చేయండి. మార్కెట్ తెలియకుండా నాకు ఫోన్ చేసి తక్కువ వస్తుందని అడగద్దండి. ఓకేనా? మార్కెట్ కనుక్కొని ఫోన్ చేయండి. వెహికల్ మనం చెప్పిన రేటుకి మీరు తీసుకోరు, మీరు చెప్పిన రేటుకి వాళ్ళు ఇవ్వరు. వెహికల్ చూసుకున్న తర్వాత మీరు ఏదైనా ఉంటే బార్గెన్ చేయొచ్చు. లైవ్లోకి వచ్చి కూర్చొని మీ రేట్ బార్గెన్ చేసుకోండి. మూడు ఎనభై చెప్తున్నారు, వచ్చి వెహికల్ చూసుకోండి, మాట్లాడదాం. ఓకేనా? తాడిపత్రిలో ఉంటుంది, అనంతపురం డిస్టిక్. వెహికల్ నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి, నా నెంబర్ డిస్ప్లేలో కూడా ఉంటుంది. అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే పవర్ఫుల్ వెహికల్ అన్న Maruti Brezza V D I optional diesel vehicle B S four రెండు వేల పదహారు మోడల్ వెహికల్, డీజిల్ వెహికల్, లక్ష నలభై ఒక్క వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇప్పటికి రెండు వేల పదహారు నుండి కూడా first owner vehicle, registration Andhra, fitness live, insurance కూడా లైవ్లో ఉంది. Vehicle A C chill, power steering and power windows available. టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్కి మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. Vehicle good maintenance, non accidental vehicle, no need to spend single rupee also. ఈ వెహికల్ కూడా A B S vehicle, air bags also available, mag wheels, engine అయితే ఫుల్ కండిషన్. వెహికల్ లొకేషన్ చూసుకుంటే చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ అంటే చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుందన్న. మీకు బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. లగేజ్ ఎక్కువ పెట్టుకొని తీసుకొని ఎక్కడ లాంగ్ డ్రైవ్స్కి అయితే వెహికల్ ఫుల్ క్వాలిటీగా ఫుల్ వెహికల్ జెన్యున్గా ఉంటుంది. ఓకేనా? బ్రిజా అంటే పేరు చెప్తే చాలదు. రెండు వేల పదహారు model V D I optional. Okay, A B S, air bags, mag wheels, A C, power features, stepney available, non accident vehicle, engine super condition. Okay, చాలా అంటే చాలా వెహికల్ మంచి రేట్లో. వెహికల్ ఓనర్ అయితే రేట్ చూసుకుంటే ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నా, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. రేటు కావాలంటే బార్గెన్ చేసి నేనే ఇప్పిస్తాను. ఓకేనా? వెహికల్ చిత్తూరులో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. వెహికల్ మంచి ప్రైజ్లో ఇప్పిస్తాను. మీరు వెహికల్ చూడకుండా దయచేసి రేట్ అయితే బార్గెన్ చేయొద్దండి. ఓకేనా? వెహికల్ రాండి అన్న, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. ఆ తర్వాత రేట్ ఏదైనా కావాలంటే మనం లైవ్లోకి వచ్చి మాట్లాడుకుందాం. వెహికల్ జెన్యున్గా ఉంది కాబట్టి రెడ్ కలర్లో బ్రిజా హైట్ ఉంటుంది, ఎస్యూవి లాగా చాలా అంటే చాలా హైట్ ఉంటుంది, బాగుంటుంది. ఎవరైనా బ్రిజా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దు. ఓకే, ఐదు తొంభై అంటున్నారు. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, కావాలంటే మాట్లాడదాం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Swift Dzire Z D I plus B S four top end vehicle, రెండు వేల పంతొమ్మిది మోడల్, డీజిల్ వెహికల్ అన్న. కేవలం నలభై రెండు వేలు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Single invoice owner, registration Andhra, fitness live, insurance కూడా లైవ్లో ఉంది. A C chill, power steering and power windows available, music system available.
ఫ్రంట్ టైర్లు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంటాయి, బ్యాక్ టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. రీడింగ్ ఫోటో కూడా పెట్టాను, చూసుకోవచ్చు. అలాగే ఇంజన్ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎలాంటి నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్. ఓకేనా? మీరు వచ్చి వెహికల్ లైవ్లోకి వచ్చి చూసుకొని ఆ తర్వాత కావాలంటే రేటు బార్గెన్ చేసుకోవచ్చు. Z D I plus top end vehicle చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టాను, మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా జెడ్డీఐ కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ బంపర్ ఆఫర్లో వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉంది. వెహికల్కి అయితే మనకు ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. Non accidental vehicle, no need spend single rupee also. Alloy wheels కూడా ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంజన్ అయితే ఫుల్ కండిషన్. కార్ లొకేషన్ చూసుకుంటే మనకు పొద్దుటూరు కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. ఓకే, మీరు టాప్ చూసుకోవచ్చు, అలాగే సీట్లు చూసుకోవచ్చు, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ సీట్లు చూసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ అయితే లేదన్న, వెహికల్ అయితే జెన్యున్గా ఉంది. ఇది వెహికల్ రెండు వేల పంతొమ్మిది మోడల్. మార్కెట్లో మీరు రేట్ చూసుకుంటే ఏడు లక్షల పైన నడుస్తుంది. ఏడు ఎనభై, ఏడు డెబ్బై, ఏడు యాభై, చాలా అంటే చాలా రేటు ఎక్కువ చెప్తున్నారు. ఓకేనా? కానీ ఈ వెహికల్ మన దగ్గరకు వచ్చేసరికి ఆరు లక్షల ఎనభై వేలు మాత్రమే. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు, వెహికల్ ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, కండిషన్ చూసుకోండి. మీకు వెహికల్ నచ్చితే కావాలంటే నేనే మాట్లాడి మీకు మంచి రేట్లో ఇప్పిస్తా. మంచి రేట్ అని చెప్పి మీరు యాభై వేలు లక్షకి ఇంకా తక్కువ చేసి అడిగితే రాదు. ఓకే, ఒక ముప్పై నలభై వేలు కావాలంటే మనం బార్గెన్ చేసుకొని కావాలంటే మాట్లాడచ్చు, అంతేకాని తక్కువ అయితే రాదు. దయచేసి తక్కువ అయితే అడగద్దండి. ఓకేనా? నెక్స్ట్ వెహికల్ మనం చూసుకుంటే Renault Renault Triber R X Z M T one litre E C E రెండు వేల ఇరవై మూడు model, seven seater vehicle, pure petrol vehicle అన్న. వెహికల్ అయితే మనకు single invoice owner. Vehicle reading చూసుకుంటే కేవలం పదహారు వేలు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. Registration Andhra, fitness available. Vehicle అయితే షోరూంలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగానే మీకు ఉంటుంది. మీరు లైవ్లోకి వెళ్ళి చూసుకున్నా కూడా సేమ్ యాజ్ ఈజ్గా ఇలాగే ఉంటుంది. ఫొటోస్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది. Okay, touch screen, reverse camera also available. Reading photo కూడా చూసుకోండి ఒకసారి. పదహారు వేల ఆరు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది రెనాల్ట్ ట్రైబర్. చాలామంది లాంగ్ డ్రైవ్స్కి సెవెన్ సీటర్ వెహికల్ తక్కువ బడ్జెట్లో కావాలన్నా మాకు మోడల్ కూడా ఉండాలి అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో, అలాగే వాళ్ళ కోసం ఈ వెహికల్. ఓకే, మంచి వెహికల్ అన్న. చాలామంది ఎర్టిగా సేమ్ ఇదే రెండు వేల ఇరవై మూడు మోడల్ ఎర్టిగా తీసుకోవాలనుకుంటే మీకు పది లక్షల పైన ఉంది.
Petrol vehicle. కానీ ఈ వెహికల్ మాత్రం మనకు చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో నేను ఇప్పిస్తాను. వెహికల్ ప్రైజ్ కూడా చెప్తాను. A C chill, power steering and power windows, music system available. టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. Stepney available, vehicle good maintenance, no parts change, non accidental vehicle, no need to spend single rupee. Moonlight silver colour, seven seater vehicle, air bags also available, engine full condition. Vehicle location Kurnool, Andhra Pradesh. Vehicle price చూసుకుంటే మనకు కేవలం ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే. ఓకేనా? ఇదే వెహికల్ రెండు వేల ఇరవై మూడు మోడల్, మార్కెట్లో మన ఆంధ్రాలో ఎక్కడ లేని ప్రైస్. ఇదే వెహికల్ ఆంధ్రాలో ఏడు పైన నడుస్తుంది, కానీ మన దగ్గర ఏడు లోపలే వస్తుంది. ఆరు లక్షల తొంభై వేలు అని చెప్తున్నారు. మీరు రాండి అన్న, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. మీకు వెహికల్ నచ్చితే కావాలంటే మనం రేటు బార్గెన్ చేసుకొని కావాలంటే ఇప్పిస్తాను. ఓకే, మీరు వెహికల్ బార్గెన్ చేసే ముందు కనీసం ఒకసారి వెహికల్ చూసుకోండి. వెహికల్ నచ్చితేనే మీరు బార్గెన్ చేయండి. ఫోన్లో డీలింగ్ అయితే చేయొద్దు. ఫోన్లో అయితే నేను ఎలాంటి డీలింగ్ అయితే చేయను. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక లైవ్లోకి వచ్చిన తర్వాతే నేను వెహికల్ వెహికల్ అనేది రేటు బార్గెన్ చేసి మంచి ప్రైస్లో ఇప్పిస్తా. కర్నూలులో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఈరోజు నాలుగు వెహికల్స్ చూసాము. మీకు ఒక బంపర్ ఆఫర్, అలాగే ఒకటి మంచి టిప్ చెప్తాను. యూజ్డ్ కార్ కొనేటప్పుడు ఈ టిప్స్, ఈ ఐదు టిప్స్ తప్పక ఫాలో అవ్వండి. Engine sound and pickup, engine ఏమైనా సౌండ్ వస్తుందా లేదంటే పికప్ ఉందా లేదా ఫస్ట్ చూసుకోండి. అలాగే ఇన్సూరెన్స్ అండ్ ఫిట్నెస్ వ్యాలిడిటీ ఎంతవరకు ఉందో మీరు ఒకసారి ఖచ్చితంగా గమనించాలి. అలాగే ఓనర్ ఎలా, ఎప్పటి ఓనర్, సెకండ్ ఓనరా, థర్డ్ ఓనరా, ఫిఫ్త్ ఓనరా, ఫస్ట్ ఓనరా, ఖచ్చితంగా మీరు ఓనర్ అనేది చూసుకోండి. అలాగే టైర్ కండిషన్ చూసుకోండి. ఓకే, నాలుగో నాలుగో పాయింట్ టైర్ కండిషన్ చూసుకోండి. ఐదో పాయింట్ చూసుకుంటే నాన్ యాక్సిడెంటల్ కన్ఫర్మేషన్ చూసుకోండి. అలాగే ప్యానల్ గ్యాప్స్ చెక్ చేయండి. ఓకే, బంపర్ సైడ్ ప్యానల్ ఉంటుంది కదా, ప్యానల్ గ్యాప్స్ చెక్ చేసుకోండి. అప్పుడే మీకు తెలుస్తుంది accidental vehicle, non accidental vehicle అనేది. ఓకేనా? ఈ ఐదు టిప్స్ ఫాలో అయ్యి మీరు మంచి వెహికల్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు ఏదైనా వెహికల్ కావాలి అనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.